గృహం ఇంటి వద్ద ఆగి లోపల సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతున్నది. ఆమె భక్తితో ఆ కథను పూర్తయ్యేంత వరకు అక్కడనే ఉండి కథను శ్రద్ధగా విని వారిచ్చిన ప్రసాదమును కొంత తాను స్వీకరించి మిగిలిన ప్రసాదమును ఇంటికి వచ్చి తల్లికి పెట్టెను. తల్లి ప్రసాదము స్వీకరించిన వెంటనే గతము గుర్తు వచ్చినది. తాము శ్రీ సత్యదేవుని వ్రతమును ఆచరించకపోవడం వలనే ఎన్ని కష్టాలు కలిగినవని తన భర్త అల్లుని సమాచారం తెలియకుండా పోయిందని ఆమెకు అవగతమయ్యను. వెంటనే సత్యదేవుని తలుచుకొని తమ తప్పను క్షమించమంటూ కన్నీరు పెట్టుకున్నది. గతంలో జరిగిన విషయములు కుమార్తె తెలిపినది లీలావతి. మరనాడు ఉదయమే సత్యదేవుని మనసులో సంకల్పించుకొని భిక్షాటన చేయగా వచ్చిన ద్రవ్యముతో సత్యదేవ వ్రత సామాగ్రి ఖరీదు చేసి శ్రద్ధాభక్తులతో తల్లి కూతుళ్ళు శ్రీ సత్యదేవ వ్రతమును చేసుకుంటున్నారు. స్వామివారు దయార్థ హృదయాలు భక్తులను రక్షించడమే ఆయనకి ఇష్టమైన పని. ఈ రోజు రాత్రి చంద్రకేతు మహారాజు స్వప్నంలో శ్రీ సత్యదేవుడు కనిపించి జరిగిన సంగతులు చెప్పగా మరనాడు షౌకారును అల్లుడిని బంధ విముక్తులను చేసి వారి సంపదతో పాటు వారికి ఎన్నో విలువైన కానుకలు ఇచ్చి పంపాడు. చంద్రకేతు మహారాజు ఊహించని పరిమాణము మామాలను మిక్కిలి సంతోషంతో అక్కడ నుండి బయలుదేరారు. ఇది శ్రీ స్కాందపురాణ వివాహ కాండే సత్యనారాయణ వ్రతకథాయాం తృతీయోధ్యాయ సమాప్తః. బోలో రమాసహిత సత్యనారాయణ స్వామి భగవాన్ కీ జై.